అక్క శిరీష అక్కకి ఫస్ట్ ఒక రెండు నెలలు అయిపోయింది ఇన్స్టాలేషన్ వేసి. కొండాపల్లిలో ఫస్ట్ అక్క వేసుకున్నారు. అక్కకి వేసుకునే ముందర అక్క కూడా భయపడినారు, అసలు సోలార్ పనిచేస్తుందా లేదా. మీరు ఎట్లా ఇప్పుడు ఎట్లా చూస్తున్నారో సేమ్ అక్క కూడా అదే దాంట్లో వచ్చారు, అసలు సోలార్ పనిచేస్తున్నారు కానీ ధైర్యంగా ముందరకు వచ్చినారు. ముందరకు వచ్చి త్రీ కిలోవాట్ చేసుకున్నారు. అంటే అక్క ముందడుగు వేసింది ఫస్ట్, మనం సోలార్ వేసుకుంటే ఏం కాదు, దాంతో సబ్సిడీ వస్తుందా లేదా అక్క అది కూడా డౌట్ చేశారు. అసలు సబ్సిడీ వస్తుందా, గవర్నమెంట్ రిటర్న్ డబ్బులు పడతాయా, మనకు బిల్లు జీరో అవుతుందా, ఇవన్నీ క్వశ్చన్సే. ఈ క్వశ్చన్స్ మార్క్ అన్ని దాటి ముందరకు వేస్తున్నారు. ఫస్ట్ ఆ అక్కకి కంగ్రాట్స్, ఫస్ట్ అభినందనలు ఆ అక్క ముందు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది అప్రోచ్ అయినారు కానీ ఎవరు రాలేదు. మళ్ళీ అదే కాక ఈ గ్రూపులో సంఘాలు కూడా చెప్పినారు. మళ్ళీ అక్క ఆ గ్రూప్లోని సంఘాలు కానీ ఆ లేడీస్ వాళ్ళందరికీ ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉన్నారు. వాళ్ళందరికీ సోలార్ వేసుకున్న తర్వాత మూడు వేలు వచ్చే బిల్లు మూడు వందలు అయ్యింది. అంటే ఈ స్టెప్ ముందర దాటే చాలా మంది ఆలోచించినారు, అసలు లోన్ వస్తుందా, లోన్ ఇస్తారా, ఫస్ట్ వాళ్ళంటే రైతుకు లోన్ ఇస్తారా అనేది క్వశ్చన్ మార్క్ వేస్తారు. ఫస్ట్ లోన్ అప్రోచ్ అయ్యే ముందే మేము ఒక రైతు అన్న, మా రైతుకు లోన్ ఇస్తారా అన్నట్టు అక్కడ ఫస్ట్ క్వశ్చన్ మార్క్ అక్కడ పడింది. రెండో పాయింట్ ఏంటంటే మాకు సోలార్ అసలు మేము ఏదో మాకు వచ్చే బిల్లు అంటే రెండు మీటర్లు లేకంటే ఓకే, మామూలుగా మూడు వందలు నాలుగు వందలు బిల్లు వస్తుంది, మళ్ళీ మాకు సోలార్ ఏం అవసరం అని రెండో క్వశ్చన్ అక్కడ ఆగినారు. రెండు వందలు మూడు వందలు వచ్చి వాళ్ళకి బిల్లు మాకు ఎందుకు సోలార్ అని అక్కడ కూడా ఆగినారు. ఈ క్వశ్చన్స్ అన్ని వాళ్ళు పైకి అధిగమించి సోలార్ వేసుకున్నారు, ఏదో బెనిఫిట్ ఉన్నారు. ఒక ఎగ్జాంపుల్ మీకు అందరికీ ఇక్కడ ఎవరైనా సోలార్ వేసుకోవాలంటే ఫస్ట్ ఇక్కడ సిస్టమ్ చూసుకోవచ్చు. ఎగ్జాంపుల్ అరే కొత్తగా ఏదో సోలార్ వేసుకుంటే ఎలా అని కాకుండా అక్క అడిగితే డీటెయిల్స్ అన్ని ఎలా పనిచేస్తుంది, ఎంత సబ్సిడీ వస్తుంది, ఎలా అసలు దాని సిస్టమ్ని సబ్సిడీ వచ్చిన తర్వాత బిల్లు కూడా ఎంత తక్కువ వచ్చిందని మీ ఊరందరికీ ఒక ఆదర్శంగా అక్కడ నిలిచింది. అసలు ఆ లేడీ ఉన్న అసలు ముందరగా ప్రతి బ్యాంకులో కూడా ఆమె పోయి మాట్లాడింది. స్టేట్మెంట్ కూడా అసలు వాళ్ళ లోన్ వాళ్ళు కూడా ఎంత ఇంట్రెస్ట్ రేట్ స్టేట్మెంట్ కూడా ఆమె అడుగుతాను. సో అంత ధైర్యంగా ముందరకు వచ్చి అన్ని క్వశ్చన్స్ చేసింది. సో అక్కనే చేసినప్పుడు మనం అందరం అది పెద్ద చిన్న విషయం, అది మనం అందరం సోలార్ వేసుకునేది పెద్ద. మీరందరూ అన్న మీకు ఎంత వస్తుంది బిల్లు మామూలుగా?
ఇప్పుడు వాళ్ళకంటే బిజినెస్ ఉంది, వాళ్ళకి వస్తుంది నాలుగు వేలు వస్తుంది, ఒక నాలుగు వందలు అని అంటున్నారు.
ఓకే మీకన్నా ఓకే ఓకే మీకన్నా
మిగతా వాళ్ళకి టూ హండ్రెడ్ వస్తుంది కదా. మళ్ళీ వాళ్ళు ఆ,
అన్న చూడండి, నేను చెప్తా చూడండి అన్న. చిన్న లాజిక్ ఏంటంటే
ఆ,
మీ మీకు అక్కది త్రీ కిలోవాట్ వేసినాం, ప్రతి ఒక్కరు రెండు లక్షల పదివేలు కట్టాల్సిన అవసరం లేదు. మీకు మీరు క్వశ్చన్ పాయింట్ వ్యాలిడ్ పాయింట్, మీకు రెండు వందలు వస్తుంది, మీకు ఐదు వందలు వస్తుంది, మీకు ఏడు వందలు వస్తుంది.
అలా వచ్చేటప్పుడు వాళ్ళకంటే అంత వస్తుంది.
మీకు టూ కిలోవాట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. టూ కిలోవాట్స్ పెట్టుకుంటే నాలుగు ప్యానెల్లే, నాలుగు ప్యానెల్ ఖర్చు ఒక లక్ష అరవై వేలు అవుతుంది. అరవై వేలు మళ్ళీ అరవై వేలు సబ్సిడీ వెళ్ళిపోతుంది, అంటే లక్ష రూపాయలు మనం పెట్టుబడి అవుతుంది, అంతేనా? లక్ష రూపాయలు లోన్ ఇచ్చేస్తారు. మీరు ఒక రూపాయి చేతి రెండు లక్షల ముప్పై వేలు అన్నా మనం ఇరవై ముప్పై వేలు చేతిలో పెట్టుకోవాలా.
లోన్ వచ్చి దానికి
అన్న సిక్స్ పర్సెంట్ అన్న పిఎం పథకాల కింద six percent six point five six percent అంతే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్.
Six percent six point five six point eight అంటే పాయింట్ ఎయిట్.
ఈ పథకాల కింద తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తాను లోన్, అది వితౌట్ ప్రూఫ్. వేరే లోన్లు అయితే మీకు ఏదైనా మార్టిగేజ్ లేకపోతే ఏదైనా అడుగుతారు. దీనికి ఏం వితౌట్ ఎనీ ఇన్కమ్ ప్రూఫ్ ఏం అడగకుండా మీరు లోన్ అడిగితే ఆ పోర్టల్లో అప్లై అవుతుంది. మీరు మీ క్వశ్చన్కి నేను చెప్తాను, టూ కిలోవాట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఒక లక్ష అరవై వేలు కడతారు, అరవై వేలు మళ్ళీ లోన్ ఉంటే అంత లక్ష రూపాయలు పెట్టుబడి ఉంటుంది. అన్న మీరు ఒక్కసారి ఆలోచించండి, లక్ష రూపాయలు మీరు ఏదైనా పెట్టుబడి పెడితే ఫర్ ఎగ్జాంపుల్ కారు బైక్ ఏదో కొంటారు. ఆ కొన్నప్పుడు ఆ- ఆ వాల్యూ ఏదంటే ఒక మూడు నాలుగు నెలల్లో తీరు ఇదైపోతుంది. ఒక సౌకర్యానికి వాడుకున్నాం, టీవీ పెట్టుకుంటాము, పిల్లలు ఏదో అడుగుతారు టీవీ కొనుక్కుంటాము, అది వన్ ఇయర్కి మన రెండు మూడేళ్ళకి అది తగ్గిపోతుంది. బట్ ఇది ఏంటంటే ఒక థర్టీ ఇయర్స్ మనకు వచ్చే ఒక సేవింగ్ ప్రాసెస్ లాగా ఇది. మనకు రెండు రూపాయలు తొమ్మిది పైసలు డబ్బులు రిటర్న్గా ఎక్సైజ్ అయిన గవర్నమెంట్ వేస్తుంది. ఆ- ఆ లక్ష రూపాయలు మనకు త్రీ ఇయర్స్లో తీరిపోతాయి. మరి ఇరవై ఐదేళ్ళు సిస్టమ్ని ఫ్రీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఒక్క స్కీమే ఇట్లా ఇంత ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఆఫీసులో ఇంత పెద్ద సార్ వచ్చి మీ ముందర చెప్తారంటే ఈ ఒక స్కీమే. మీ వేరే స్కీమ్లు ఎవరు ఏది చెప్పరు. మీకు ఇంకా రకరకాల స్కీములు ఉన్నాయి. ఆ స్కీమ్ ఇంత వివరించి ఎవరు చెప్పరు. ఈ స్కీమ్ ఎందుకంటే గవర్నమెంట్ ఇంత చేస్తుంది ఎందుకంటే ఇది అందరికీ యూస్ఫుల్ అని. కాబట్టి మీకు రెండు వందలు మూడు వందలు వచ్చినా టూ కిలోవాట్ వన్ కిలోవాట్ పెట్టినా సరిపోతుంది అన్న. పెట్టుకుంటే మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది మీ చేతిలో ఏం పడదు. ఆ మూడు వందలు ఐదు వందలు ఈఎంఐ కట్టుకుంటారు అంతే. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇది వినేస్తే మీరు నెక్స్ట్ మళ్ళీ బయటకు పోయి మర్చిపోతారు. మీ బిల్లులు ఏదైనా ఉంటే రిజిస్ట్రేషన్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రిజిస్టర్ చేసుకుంటే లోన్ ప్రాసెస్ మేమే చేస్తాం. మీ ఏ స్టేట్ బ్యాంక్ ఉన్నా, యాక్సిస్ ఏ బ్యాంక్ ఉన్నా ఆ బ్యాంక్ రిజిస్టర్ చేసుకుంటే ఫస్ట్ ఇంట్రెస్ట్ పర్సన్ ఒక పది మంది కన్నా మీరు వస్తే మీకు ఒక ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఇప్పుడు అక్క ఆల్రెడీ ప్రాబ్లం ఫేస్ చేసినారు, దాంట్లో ఉన్నారు, చెప్పినారు. సో మీరందరూ చేసుకుంటే దాని మీ సొల్యూషన్ తెలుస్తుంది.